అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితంలో ధైర్యానికి ఉన్నటువంటి పాత్ర ఏంటి? మనిషి జీవితంలో ఏదైనా సాధించాలి అని అంటే ఖచ్చితంగా ధైర్యం అనేది ఉండి తీరాలి. ఏ మనిషి అయితే ధైర్యంగా ముందడుగేస్తాడో ఆ మనిషి ఖచ్చితంగా విజయాలను సాధించగలుగుతాడు. అంటే ధైర్యం దేనికి అవసరం అని అంటే, ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు మనకి ఆ రోజు అది అవకాశం కింద కనిపించదు, అది పెద్ద విషయం కింద కూడా కనిపించదు. కానీ మనం ఏం చేస్తామంటే, ఏదైనా ఒక అవకాశం వచ్చిన రోజున అవకాశాన్ని చేజిక్కించుకోవటానికి భయం అడ్డొస్తుంది. ఈ పని నేను చేయాలని అంటే నా వల్ల సాధ్యమవుతుందా, నాకంత సమయం ఉందా, నా దగ్గర అన్ని తెలివితేటలు ఉన్నాయా, నేను ఇది సాధించలేనేమో అనేటువంటి ఒక భయంతో మనం ఆ అవకాశాన్ని చేజార్చుకుంటాం. ఈరోజు స్టూడెంట్స్ విషయంలో కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలు అవి జరుగుతూ ఉన్నాయి. చదువుకుంటున్నటువంటి పిల్లలకి దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి. ఈరోజు వరకు ఇంటి పట్టు నుండి తల్లిదండ్రుల సంరక్షణలో ఉండి, చుట్టూ ఉన్నటువంటి స్నేహితుల సంరక్షణలో మన ఊళ్ళో మన ప్రాంతంలో ఉన్నటువంటి మనం ఆ దూర ప్రాంతం వెళ్ళి ఉద్యోగం చేయాలి అని అంటే మనసులో ఏదో తెలియనటువంటి భయం. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం వేరు, నేను వెళ్ళేటటువంటి వాతావరణం వేరు, నేను అక్కడ నిలబడగలగలనా, చేయగలనా, లేకపోతే తల్లిదండ్రులు వదిలి ఉండగలనా అనేటువంటి ఆ భయంతో ఆ వచ్చినటువంటి అవకాశాలను విడిచిపెడుతున్న వాళ్ళు కూడా చాలామంది లేకపోలేదు. అలాగే ఏదైనా ఒక కొత్త వ్యాపారం ప్రారంభించాలని అంటే ఆ వ్యాపారంలో నాకు సరైనటువంటి అనుభవం లేదని, నేను రిస్క్ చేయటం వల్ల మరి ఆర్థికంగా కూడా నష్టపోతానేమో అని భయపడి ఆ అవకాశాన్ని వదిలేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ఏదైనా ఒక చక్కటి అవకాశం వచ్చినప్పుడు ఆ చక్కటి అవకాశాన్ని చేజార్చుకోవటానికి ప్రధానమైనటువంటి కారణం మనకు ధైర్యం లేకపోవటం. ఆ భయం వల్ల ఆ అవకాశాన్ని చేజార్చుకుంటూ ఉన్నాం. కానీ మనం విజయం సాధించాలి అని అంటే ఖచ్చితంగా ఈ భయం అన్నదాన్ని విడిచిపెట్టాలి, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. దీనికి మనకు కావాల్సింది ఏంటి అని అంటే, నీ మీద నీకు విశ్వాసం కావాలి, నమ్మకం కావాలి, నీ బలాల మీద నీకు నమ్మకం కావాలి, నీకున్నటువంటి స్కిల్స్ మీద నీకు నమ్మకం కావాలి. దేనైనా సాధించగలను, నా దగ్గర ఆ సామర్థ్యం ఉంది, ఆ పట్టుదల నా దగ్గర ఉంది అనేటువంటి ఆత్మవిశ్వాసం కనుక మనకు ఉంటే ఈ ధైర్యాన్ని మనం జయించవచ్చు.
ఒక్కసారి మన జీవితాన్ని వెనక్కి చూసుకుంటే, మన గతాన్ని కనుక చూసుకుంటే, ఏ స్థాయి నుంచి ఈరోజు నువ్వు ఏ స్థాయికి వచ్చావు? చదువులో చక్కగా ప్రతిభ కనపరిచావు, సర్టిఫికేట్స్ వచ్చినాయి, నాలెడ్జ్ వచ్చింది, లోకజ్ఞానం తెలిసింది, సమస్య వస్తే పరిష్కరించుకునే సామర్థ్యం ఉంది. మరి ఇవన్నీ కూడా విజయాలే కదా. ఏమీ లేని నువ్వు మరి ఏదో ఒకటి సాధించబట్టే కదా ఈరోజు ఈ స్థాయికి వచ్చావు. ఈ విజయాలన్నింటిని కూడా నువ్వు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే గొప్ప వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక సామాన్యమైనటువంటి స్థాయి నుంచి రిస్క్ చేసి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ధైర్యంగా ముందడుగేసిన వాళ్ళు ఎలా విజయాలను సాధించారో మనం కనుక ఒక్కసారి ఆలోచన చేస్తే మనం కూడా ఈ భయాన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రస్తుత సమాజంలో ఒకసారి ఆడపిల్లల విషయం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఆడపిల్లలు బలహీనులు అనేటువంటి భావం ఈ సమాజంలో ఉన్నమాట వాస్తవం. అన్ని పనులు వాళ్ళు చేయలేరు అనేటువంటిది అనే మాట ఉండడం కూడా వాస్తవమే. అయినప్పటికీ కూడా మరి మహిళలలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు చక్కగా చదువుకొని డాక్టర్లు అయ్యి, ఇంజనీర్లు అయ్యి మరి అంతరిక్షాల దాకా కూడా వెళ్ళేటటువంటి సామర్థ్యాలను తెచ్చుకున్నటువంటి మహిళలు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మహిళలు మేము బలహీనులు అనేటువంటి ఆ నానుడి ఖచ్చితంగా వాళ్ళు విడిచిపెట్టాలి. వాళ్ళే ధైర్యంగా ముందడుగేయాలి. మగవాళ్ళతో సమానంగా చదువుకుంటున్నటువంటి మనం మగవాళ్ళతో సమానంగా ఉద్యోగాలు కూడా చేయగలం అనేటువంటి ధైర్యాన్ని వాళ్ళు తెచ్చుకొని ముందుఅడుగు వేస్తే ఖచ్చితంగా వివక్ష నుంచి మనం బయటపడే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ మహిళకి మహిళ శత్రువు అవటం వల్ల కుటుంబంలో ఆ బాధ్యతలు తెలిసినటువంటి తల్లి అమ్మాయికి ధైర్యం బదులు భయాన్ని నూరిపోసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మహిళలు బలహీనులు అనేటువంటి విషయాన్ని మరి మహిళలే నూరిపోస్తూ ఈరోజు మహిళలకి మహిళలే శత్రువు అనేటువంటి విధంగా అత్తలు ప్రవర్తిస్తున్నటువంటి తీరు, స్వేచ్ఛ ఇస్తే ఆ స్వేచ్ఛని సద్వినియోగపరచుకోకుండా ఉన్నటువంటి అమ్మాయిలు కూడా మరి ఈరోజు వాళ్ళకు వచ్చినటువంటి అవకాశాలను కూడా దూరం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక పరీక్షలంటే భయం అంటే మనం ఆ పరీక్షల్లో విజయం సాధించలేం. ఒక ఉద్యోగం చేయాలంటే భయం అంటే ఉద్యోగంలో రాణించలేం. ఒక వ్యాపారం చేయాలంటే భయం అంటే వ్యాపారంలో రాణించలేం. ఏది రాణించాలి అన్నా, ఏది చేయాలని అన్నా మనకు కావాల్సింది ఆ ధైర్యం కావాలి. ధైర్యం కావాలంటే నీకు ఆత్మవిశ్వాసం మెండుగా ఉండాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు అనలైజ్ చేసుకో, అనాలిసిస్ చేసుకో, స్వాట్ అనాలిసిస్ చేసుకో. నీలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్స్ ఏంటి, నీలో ఉన్నటువంటి వీక్నెసెస్ ఏంటి, ఏ విధమైనటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఏ విధమైనటువంటి ఛాలెంజెస్ ఉన్నాయి నీ లైఫ్లో. దీన్ని కనుక నువ్వు ఐడెంటిఫై చేసుకునే ప్రయత్నం చేస్తే నీ భయం నుంచి నువ్వు ఖచ్చితంగా బయటపడగలవు. మరొకటి, చాలామంది సాకు చూపిస్తారు. ఏంటి, వాళ్ళు కష్టపడలేక, వాళ్ళకు ఉన్నటువంటి ఆ బద్ధకాన్ని వదలలేక, లేదా వాళ్ళ స్నేహాలను వదలలేక, వాళ్ళు ఈ వంక చూపిస్తారు, ధైర్యం లేదు అనేటువంటి వంక చూపిస్తారు, భయంగా ఉందనేటువంటి వంక చూపించి వెనకడుగు వేసే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇవన్నీ కూడా మనం మనంతట మనం మార్చుకోగలిగినటువంటివే. మన ఆలోచన ధోరణి మారాలి. మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకున్న లక్ష్యాన్ని సాధించాలనేటువంటి కసి పట్టుదల కనుక ఉంటే ఖచ్చితంగా ఈ ధైర్యాన్ని మనం పొందగలుగుతాం, భయాన్ని మనం ఖచ్చితంగా విడవగలుగుతాం. కాబట్టి మీలో ఏదైనా భయాలు ఉంటే ఆ భయాల్ని ఖచ్చితంగా విడిచిపెట్టండి. మీ మీద మీకు విశ్వాసాన్ని పెంచుకోండి. మీరు గతంలో సాధించినటువంటి విజయాల్ని ఒకసారి తలుచుకొని స్ఫూర్తిని పొందండి. భవిష్యత్తు మీద ఆశాజనకమైనటువంటి ఒక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకొని జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, నా లైఫ్ కంటూ ఒక పర్పస్ అనేది ఉండాలి అనేటువంటి కసి తపనతో కనుక మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనం కూడా విజయాన్ని సాధించగలుగుతాం. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. గొప్ప వ్యక్తులందరూ కూడా సాధారణమైనటువంటి స్థాయి నుంచి వచ్చారు, కానీ వాళ్ళు ధైర్యంగా ముందడుగేసి పరిస్థితులన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొని ఎటువంటి గడ్డు పరిస్థితులు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా సరే ఆ కష్టాలన్నింటినీ ఎదిరించి నిలబడి ఓపికగా సహనంతో ప్రయత్నం చేశారు. క్లిష్టమైన పరిస్థితుల్లో మౌనంగా ఉండడం నేర్చుకోండి. ఎక్కడ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కనుక మనం అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మీరు ధైర్యంగా మీరు అనుకున్నది మీరు సాధించేటటువంటి దిశగా ముందుకు వెళ్తారని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.